హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ రాయలసీమ స్పెషల్ అలసందల వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. దీనికి ముందుగా మనము అలసందలు తీసుకొని నైట్ పూట నానబెట్టి ఉంచుకోవాలండి. మినిమం అంటే ఒక 5-6 గంటల సేపన నానబెట్టి ఉంచుకోవాలి. నేనైతే నైట్ పూట నానబెట్టి ఉంచానండి. నీట్గా కడుక్కొని నీళ్ళు పోసి పెట్టుకొని నైట్ అంతా నానబెట్టి ఉంచామంటే చక్కగా నానుతుందండి పప్పు అంతా కూడా. ఇప్పుడు ఒక కుక్కర్లోకి ఈ అలసందలు వేసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో వీటిని బొబ్బర్లు కూడా అంటారు. ఇప్పుడు ఇందులో తగినంత నీళ్లు పోసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంతవరకు దీన్ని ఉడికించుకోవాలండి. మనం నైట్ పూట నానబెడితే 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే టమాటాలు కూడా వేసుకోవాలండి. చిన్నవి కాబట్టి నేను 3 తీసుకున్నాను. అలాగే ఇందులో పచ్చి కొబ్బరి తురుము ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మీకు గ్రేవీ ఎంత కావాలో దానికి తగినట్టు ఉల్లిపాయలు అలాగే టమాటా కొబ్బరి తీసుకోవాలి. ఇప్పుడు వంకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. బాగా లేతగుండే వంకాయలు తీసుకోవాలి. నీళ్ళల్లో మీరు ఉప్పు వేసుకొని వంకాయలు కట్ చేసి వేసి చూడండి, అస్సలు కలర్ చేంజ్ కావండి, వైట్గా ఉంటాయి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు కుక్కర్లో మనం పప్పు పెట్టించాం కదండి, చూడండి చక్కగా ఉడికిపోయింది. 3 విజిల్స్ పెట్టారంటే ఇలా మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకుని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఆవాలు మినపప్పు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూన్ వేసుకొని అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలండి పచ్చి స్మెల్ పోయేంత వరకు. చూడండి పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయలు ఇందులో వేసేసుకోవాలి. వంకాయ కాస్త మగ్గేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. చూడండి వంకాయ కాస్త మగ్గింది కదా. ఇప్పుడు మనం మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా వెల్లుల్లి టమాటా కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే మనము ఇప్పుడు కారపొడి అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అలాగే తగినంత ధనియాల పౌడర్ వేసుకోవాలి. తగినంత కారపొడి కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అలాగే ధనియాలు వేయించుకొని పొడి చేసుకుందండి. ఇది జీలకర్ర ధనియాలు వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నారంటే ఇలా గ్రేవీలో వేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదంతా బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మసాలా చక్కగా వేగిందనుకోండి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంతవరకు వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకున్నాం కదా అలసందలు ఇందులో వేసేసుకొని తగినంత వాటర్ పోసుకొని అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలండి. మనం ఉడికించేటప్పుడు అలసందలో మనం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మినిమం అంటే ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి.
చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీస్తే చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చింది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతుందండి. నిదానంగా కుక్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి గ్రేవీ అంతా కూడా. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమే అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనము రాగి ముద్దలోకి తినొచ్చు, అలాగే రైస్తో తినొచ్చు, చపాతీ, ఇడ్లీ, దోశ దేనికైనా సరే అండి చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర గరం మసాలా పౌడర్ లేనట్లయితే కూడా ఏం ప్రాబ్లం లేదండి. గరం మసాలా ప్లేస్లో మీరు కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి వేసుకుంటే కూడా సరిపోతుందండి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఎమ్మీ ఎమ్మీగా అలసందల వంకాయ కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.